అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి చర్చ్ ఫాదర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, అలాగే విద్యార్థులకు, పిల్లలకు అందరికీ మా ఆశీస్సులు, పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇక్కడికి మా విన్నపాన్ని మన్నించి వచ్చినటువంటి రాట్నాల మాణిక్యాలరావు వారికి కూడా మా Anakoderu D N R Z P high school Anakoderu తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడానికి, సమయం తీసుకోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే, మన అనాకోడేరు హై స్కూల్ నందు ప్రతి సబ్జెక్ట్కి కూడా ఇద్దరు టీచర్స్ చొప్పున మొత్తం పద్నాలుగు మంది టీచర్సు, టీచింగ్ నాన్ టీచింగ్ మొత్తం కలిసి పంతొమ్మిది మంది స్టాఫ్ ఉన్నారండి. పంతొమ్మిది మంది స్టాఫ్ ఉన్నారు. అలాగే కొత్తగా భగవాన్ రాజ్ గారని హెడ్ మాస్టర్ కూడా వెంప స్కూల్ నుంచి రావడం జరిగింది. ఈ స్కూల్ని ఆయన వచ్చిన తర్వాత హెడ్ మాస్టర్ భగవాన్ రాజ్ గారు ఒక మోడల్ స్కూల్గా తయారు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఆయన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి ఉపాధ్యాయులు పూర్తి స్థాయిలో ఉన్నారు, విద్యార్థులు మాత్రం కొంచెం తక్కువగా ఉన్నారు. ఈ జూలై నెలాఖరు నాటికి విద్యార్థుల యొక్క సంఖ్యను పెంచాల్సిన అవసరం ఉంది. ఈ ఊరు గొర్లమూడి నుంచి, చుట్టుపక్కల ప్రాంతం నుంచి కొంతమంది అమ్మాయిలు జేఎల్బిఎం ఝాన్సీ లక్ష్మీబాయి హై స్కూల్కి వెళ్తున్నట్లుగా తెలిసింది. వారు కూడా ఆటో మీద అక్కడికి వెళ్ళడం జరుగుతుంది రెగ్యులర్గా. వాళ్ళ పేరెంట్స్ని మేము సెపరేట్గా కలిసి విన్నవించడం జరిగింది. ఈ సందర్భంగా మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తున్నాము. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు శిక్షణనిచ్చేటటువంటి ఉపాధ్యాయులు మన అనాకోడేరు హై స్కూల్లో ఉన్నారు. దాంట్లో వెంకన్న బాబు మాస్టర్ ఉన్నారు, నేనున్నాను, ప్రేమరాజు సార్ తెలుగు మాస్టర్ ఉన్నారు, నేను ఇంగ్లీషు, ఈయన మ్యాథమెటిక్సు.
ఉపాధ్యాయులకే, అలాగే సోషల్ మేడం గారు ఇట్లా చాలామంది ఉన్నారు. ఉపాధ్యాయులకే శిక్షణ ఇచ్చినటువంటి ఉపాధ్యాయులు మన గ్రామంలో ఉన్న పాఠశాలలో విద్యాబోధన చేస్తున్నారని అంటే వారు ఏ స్థాయి వ్యక్తులో మీరు కొద్దిగా అర్థం చేసుకోండి. మీరు పంపించేటటువంటి కాన్వెంట్స్కి పంపించినా వేరే ఎక్కడికి పంపించినా అక్కడ ఇంత సామర్థ్యం కలిగిన ఎఫిషియన్సీ ఉన్న ఉపాధ్యాయులు అయితే ఉండరు. మరి ముఖ్యంగా కాన్వెంట్స్లో. ఈ జేఎల్బిఎం హై స్కూల్కి వెళ్ళడం అనేది అది కూడా గవర్నమెంట్ స్కూలే. కాకపోతే ఏంటంటే అక్కడ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉన్నట్టుగాను, ఒకే క్లాస్కి ఎనభై తొంభై మంది ఉన్నట్టుగాను, అలాగే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం ట్రాన్స్పోర్టు, వీటన్నిటి దృష్ట్యా మా విన్నపం ఏమిటంటే అక్కడికి ఎవరైతే పిల్లల్ని మీరు పంపిస్తున్నారో మీరు మా పాఠశాలకి పంపించండి. మీకు ఏ చిన్న చదువు బాగాలేదనేది అనేటువంటి అభిప్రాయం కలిగిన మీరు మా దగ్గరకు వచ్చి అడిగితే దానికి మేము పక్కాగా సమాధానం చెప్తాం. నూటికి నూరు శాతము పిల్లల పట్ల బాధ్యతను కలిగి ఉంటాము. మేము ఉపాధ్యాయులుగా ఉద్యోగం చేయడానికి ఆ స్కూల్కి రాలేదు, సేవ చేయడానికి ఆ స్కూల్కి వచ్చాం. ఉద్యోగం వేరు, సేవ వేరు. సేవ అనేది ఏంటంటే కల్మషం లేకుండా, ఏ విధమైనటువంటి ఆపేక్ష లేకుండా ఇరవై నాలుగు గంటలు దాని గురించి ఆలోచించేదాన్ని సేవ అంటారు. ఉద్యోగం అంటే టైం టు టైం వచ్చి వెళ్ళిపోయేదాన్ని ఉద్యోగం అంటారు. మా పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా ఉద్యోగం చేయడానికి రాలేదు, కేవలం సేవ చేయడానికి మాత్రమే వచ్చాం. మీరు ఈ పాయింట్ని అర్థం చేసుకోండి. మన గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలని కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది. ఒకసారి స్ట్రెంగ్త్ లేదని ఇక్కడి నుంచి ఉపాధ్యాయులను కనుక తప్పించినట్లయితే మళ్ళీ ఇక్కడికి ఉపాధ్యాయులు ఇవ్వరు. ఆ రకంగా ఆ పాఠశాల క్రమేపీ క్షీణించబడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే పిల్లల్ని బయటికి పంపించాలి, పంపిస్తున్నారు లేదా పంపించేయాలి, ఈ హై స్కూల్లో హై స్కూల్ కానీ బోర్డు స్కూల్లో కానీ చదివించడం అనేది ఈ రోజున పబ్లిక్ ఒక నామోషిగా ఫీల్ అవుతుంది. అది చాలా తప్పండి. Well qualified, well educated, well eminented personalities వాళ్ళందరూ కూడా హై స్కూల్స్లో పనిచేస్తూ ఉంటారు. They are trained, they are trained how to teach lessons, how to motivate the children and how to give impart knowledge to the students. ఏ రకంగా చదువునివ్వాలి, ఏ రకంగా విద్య చెప్పాలి, ఏ రకంగా చెప్తే ఈ పిల్లవాడికి అర్థమవుద్ది అనేటటువంటి అనేక విషయాలు అనేక విషయాలు ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకు తెలుస్తుంది. అదే కాన్వెంట్స్లో ఉన్న పిల్లలు టీచర్స్కి అయితే ఆ ట్రైనింగ్ ఉండదు. వాళ్ళు ఏదో డిగ్రీయో ఇంటర్మీడియట్ ఏదో పాస్ అవుతారు, మామూలుగా చదువు చెప్తారు. The lot of difference is there.
A trained teacher and an untrained teacher. So that our humble request, మేము మిమ్మల్ని ఈరోజు ఆదివారం అయినా సార్ దగ్గర మేము పర్మిషన్ తీసుకుని పెద్దల్ని ఇక్కడికి రమ్మని వాళ్ళ సమక్షంలో మీకు విన్నవిస్తున్నాం. మీరు మా మేము చెప్పేదాన్ని మీరు కొద్దిగా అర్థం చేసుకుని మన గ్రామంలో ఉన్నటువంటి ఆ పాఠశాలని అభివృద్ధి పదంలో నడిపించడానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ పాఠశాల రాబోయే నాలుగైదు నెలల్లో ఒక మోడల్ స్కూల్గా తయారు కాబోతుంది. ఇది పక్కా, మీరు రాసి పెట్టుకోండి. విత్ ఇన్ సిక్స్ మంత్స్ అది మొత్తం మన మండలంలోనే లేదా జిల్లాలోనే ఒక గొప్ప స్కూల్గా తయారు చేయబడుతుంది. Very attractive and very talented teachers are there, most eminent personalities are there. మీకు అన్ని రకాలుగా కూడా బాధ్యత ఉండదు, ఇక్కడ చదువు చెప్పరు, ఇక్కడ చదువు రాదు అని ఏదో ఒక నోషన్ మీలో ఉండొచ్చు. అది తప్పు, నూటికి నూరు శాతం తప్పు. మేము డిసిప్లైన్ విషయంలో కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాము. మగపిల్లలు కానీ ఆడపిల్లల విషయంలో ఆడపిల్లల విషయంలో పక్కాగా వెరీ స్ట్రిక్ట్. ఎందుకంటే ఒక బాధ్యతతో మీరు పంపిస్తున్నారు, ఆ బాధ్యతను మేము తీసుకుంటాం ఖచ్చితంగా, అంతే బాధ్యతతో వ్యవహరిస్తాము. మీకు ఏ చిన్న ఇబ్బంది కలిగినా మీరు మా పాఠశాలకు వచ్చి ఇలా ఉంది సార్ అని మా నోటీసులో పెడితే దానికి తగిన సొల్యూషన్ ఆలోచించి మీకు దానికి కరెక్ట్గా మళ్ళీ ఆ తప్పు జరగకుండా చూస్తాము. ఎందుకంటే బయట ఏం జరిగినా లోపల ఏం జరిగినా, బయట జరిగిన వాటికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. లోపలైతే స్కూల్ ఆవరణలో అయితే అన్నీ కూడా చాలా ప్రశాంతంగా ఓన్లీ చదువు మీద దృష్టి పెట్టేలాగా మోరల్ వాల్యూస్తో కూడిన విద్యను చెప్తూ ఉంటాం మేము. We are always giving moral moral values, imparting moral values. ఖచ్చితంగా నైతిక విలువలు. ఈరోజు నైతిక విలువలు లేకపోతే ఏమీ లేదు, సమాజం లేదు. అంచేత నైతిక విలువలతో కూడిన విద్యని మేము పిల్లలకు అందించడానికి సాయశక్తులా ప్రయత్నం చేస్తాము. మా హెడ్ మాస్టర్ గారు ఈ విషయాన్ని ఆయన తరఫున, మా ఉపాధ్యాయ బృందం తరఫున మీ అందరికీ తెలియజేయమని చెప్పారు. అలాగే పెద్దలను కూడా కలిశాము. మేము బాధ్యతతో ఉంటున్నాము అని తెలియజేయడానికి ఈరోజు మేము ఇక్కడికి వచ్చి మీ ముందు నిలబడి మా మేము చేసే కార్యక్రమాలు మీకు విన్నవించడమే మేము బాధ్యతతో ఉన్నామా లేదా అనే విషయం మీకు తెలుస్తుంది. ఆ దిశగా మీ కనుక మీరు ఆలోచించినట్లయితే ఆ విషయం మీకు తెలుస్తుంది. అంచేత హై స్కూల్ అంటే ఇదేదో తక్కువ స్కూల్ అనో, ఇందులో ఉండే మాస్టర్లు ఏం చెప్పరనో, లేదా అంత క్రితం ఎప్పుడన్నా ఏమైనా జరిగి ఉంటే కనుక అవి తీసుకొచ్చి ఇప్పుడు దాకా దాన్ని కంటిన్యూ చేస్తా, అప్పుడు అలాగుంది ఇప్పుడు కూడా అలాగే ఉండుంటుందనో ఆ రకమైనటువంటి అభిప్రాయాలు ఉంటే కనుక చెరిపేసుకోండి. అభిప్రాయాలన్నీ తప్పు. మేము పక్కాగా పనిచేస్తాము, నీతిగా నిజాయితీగా పనిచేస్తాము, మీ పిల్లలకి సేవ చేస్తాము. అంచేత ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి ధన్యవాదాలు. అలాగే మా ప్రథమ ప్రధానోపాధ్యాయులైన ఆయన కూడా రెండు విషయాలు చెప్తారు. అలాగే రామరాజు గారు two minutes. Thank you, thank you one and all.
మరి గౌరవనీయులైన పాస్టర్ గారికి, పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి మా పాఠశాల పూర్వ విద్యార్థి సాయి మాణిక్యాల గారికి, ఇక్కడ తల్లిదండ్రులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. మన డిఎన్ఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్లస్టర్ హై స్కూల్గా గవర్నమెంటు దానికి ప్రమోట్ చేయడం జరిగింది. క్లస్టర్ హై స్కూల్ అంటే మన హై స్కూల్ పరిధిలో పన్నెండు స్కూళ్ళు వచ్చినాయండి. గొలవాంతిప్ప హై స్కూలు, గొలవాంతిప్పలో ప్రైమరీ స్కూలు, అలాగే కొమరాడలో మూడు ప్రాథమిక పాఠశాలలు, అనాకోడలో ఉన్నటువంటి రెండు ప్రాథమిక పాఠశాలలు, తుమ్మగుప్పలో ఉన్నటువంటి ఒక పాఠశాల ప్రాథమిక పాఠశాల, పీపీ ఎల్వెన్యూరం ప్రాథమిక పాఠశాల, యూపీ స్కూల్ ఎల్వేనపురం మరియు సిఐడి కంపెనీ పాఠశాల, మొత్తం పన్నెండు పాఠశాలలు కూడా మన డిఎన్ఆర్ హై స్కూల్ అండర్లోకి వస్తాయన్నమాట. వీరందరికీ కూడా నెలకొకసారి సమావేశం మన హై స్కూల్లోనే జరుగుతుంది. అలాగే మరో ముఖ్య విషయం ఏమిటంటే, మన పాఠశాల అభివృద్ధి చెందుతున్న పాఠశాల, సఫిషియంట్ స్టాఫ్ ఉన్నారు. ప్రస్తుతం పంతొమ్మిది మంది ఉన్నారు. ఎవరంటే పదహారు మంది రెగ్యులర్ టీచర్స్, హెడ్ మాస్టర్ ఒకరు, సబ్జెక్ట్ టీచర్స్ ఏమో పద్నాలుగు మంది, పీడీ మేడం గారు ఒకరు, ఒకటి పదహారు, రికార్డ్ అసిస్టెంట్ ఉన్నారు, లిప్ అండ్ ల్యాబ్ అసిస్టెంట్ ఉన్నారు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ డ్రాయింగ్ ఒకరున్నారు. మరో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ క్రాఫ్ట్ కూడా తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. వారు కూడా పిల్లలకి కావాల్సిన నైపుణ్యాల్ని అభివృద్ధి చేసే విధంగా కుట్లని, అల్లికలు, అంటే చదువుతో పాటు మిగిలినవన్నీ కూడా వివిధ నైపుణ్యాల్ని మేము పెంపొందించడానికి కృషి చేస్తున్నాం. మీ పిల్లలు చదువుతో పాటు అన్ని రంగాల్లో కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్ సాధించే విధంగా అక్కడ ప్రత్యేకమైన శిక్షణ ఇవ్వబడుతుంది. మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, గతంలోనూ ఉన్నారు, ఇప్పుడు ట్రాన్స్ఫర్ జరిగింది. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి హిందీ పోస్ట్ కూడా అదనంగా శాంక్షన్ అయింది. మొన్నటిదాకా ఒక హిందీ మాస్టరే ఉండేవారు, ఇప్పుడు ఇద్దరు ఇద్దరు రెండు పోస్టులు ఉన్నాయన్నమాట. కాబట్టి ఏ విధంగా చూసినా మన పాఠశాల స్ట్రెంత్ పరంగాను రెండు వందల తొంభై రెండు మంది విద్యార్థులు ఉన్నారు ప్రస్తుతం.
అలాగే సెక్షన్స్ మాత్రం తొమ్మిది సెక్షన్లు ఉన్నాయి. అలాగే రిజల్ట్స్ విషయంలో కూడా మన పాఠశాలకి మంచి రికార్డు కూడా ఉంది. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పబ్లిక్ పరీక్షల్లో టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎనభై మూడు శాతంతో ఉత్తీర్ణత పొందారు. స్కూల్ ఫస్ట్ అభినయ్ అనే అబ్బాయికి ఐదు వందల నలభై రెండు మార్కులు వచ్చినాయి, ఐదు వందల నలభై రెండు. అదేవిధంగా గత సంవత్సరం అంతకుముందు సంవత్సరం తొంభై ఐదు శాతం ఉత్తీర్ణ శాతం ఉత్తీర్ణ శాతం గతంతో పోలిస్తే చాలా బాగా పెరిగింది. మన పాఠశాల కూడా మరి భీమవరంలో టాప్ త్రీలో కూడా నిలుస్తుంది. మీ విద్యార్థులు మా దగ్గరికి పంపించండి, తప్పనిసరిగా వాళ్ళని ఇంప్రూవ్ చేసి చూపిస్తాం. ఇది మాట కాదు, మేము చేతల్లో నిరూపించాం కూడా గతంలో కూడా, ఇక ముందు కూడా ఇదే విధంగా కొనసాగుతుంది. మరి అలాగే గవర్నమెంట్ కూడా అనేక ఫెసిలిటీస్ని ఏర్పాటు చేస్తుంది. చక్కని మిడ్ డే మీల్ ప్రోగ్రాం ఉంది. వారంలో మూడు రోజులు రాగి జావా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ విద్యార్థులకి మరి రక్తహీనత రాకుండా ఉండడం కోసం, పౌష్టికాహారం అందించడం కోసం వారంలో మరి ఐదు రోజులు ఎగ్ ఇవ్వడం జరుగుతుంది, మూడు రోజులు రాగి జావా, చిక్కీ, చక్కని మెను. మరో విషయం ఏంటంటే మరి కాస్త గతంలో కూడా బాగా జరిగింది, మరి కాస్త ఇంప్రూవ్మెంట్గా మరి సన్న బియ్యాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కాబట్టి అలాగే బుక్స్ గతంలోనే స్టార్ట్ అయిపోయింది, అది అదే కొనసాగిస్తున్నారు. బ్యాగ్ ఇస్తున్నారు. సుమారు రెండు వేల మూడు వందల రూపాయలు ఖరీదైనటువంటి కిట్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పేరుతో కిట్ కూడా అందిస్తున్నారు. షూ ఇస్తున్నారు, మూడు జతల యూనిఫామ్లు ఇస్తున్నారు. అలాగే మీ అందరికీ తెలుసు కదా, తల్లికి వందనం ఉంది కదా, ఆ అన్ని రకాలుగా కూడా. అదేవిధంగా మేము కూడా విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో బాగా మెరిట్ విద్యార్థుల్ని అన్ని విధాల, అలాగే మెటీరియల్ విద్యార్థులకు ఉపయోగకరమైనటువంటి టెన్త్ క్లాసే కాకుండా అన్ని క్లాసులు కూడా ఉపయోగకరమైనటువంటి మెటీరియల్ కూడా మేము అందిస్తున్నాం. మీకు కావాలంటే మీరు లాస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ని కూడా అడగండి. అదేవిధంగా మెరిట్ విద్యార్థులకి ఆర్థికంగా సహకారం, పెద్ద పెద్ద వాళ్ళని కలిసి వాళ్ళకి గత సంవత్సరం స్కూల్ ఫస్ట్ వచ్చిన అబ్బాయికి పదివేల రూపాయలు, సెకండ్ వచ్చిన అమ్మాయికి ఏడు వేల ఐదు వందలు, థర్డ్ వచ్చిన అమ్మాయికి ఐదు వేల రూపాయలు మరి అమెరికాలో స్థిరపడినటువంటి ఎం పాండురంగరాజు గారు ఆయన ఇవ్వడం జరిగింది, వారికి ఇవ్వడం జరిగింది. ఇంకా ఇంకా ముందుకు వచ్చారు కొంతమందికి, ఇంకా కొంతమంది కూడా. అంటే మీరు బాగా చదివితే అన్ని విధాల సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. మీ పిల్లలు మా దగ్గర పంపించండి, మా పిల్లలతో సమానంగా చూస్తాం, మా పిల్లల కంటే ఎక్కువగానే చూస్తాం కానీ తక్కువగా చూడం. ఈ విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకోండి. మరి ప్రైవేట్ స్కూల్లో చేసిన మాత్రం ఏదో సాధించేస్తారనుకోవద్దు. ఇక్కడ వెల్ ట్రైన్డ్ బీఈడీలు, ఎంఎస్సి బీఈడీలు, ఎంఏ బీఈడీలు చదివిన వారు ఉన్నారు. అందరూ అందరూ మంచి ఎఫిషియెంట్ టీచర్స్, జిల్లాలోనే పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. పై అధికారులు కూడా మన పాఠశాల అంటే మంచి అభిప్రాయం ఉంది కాబట్టి తరచూ కూడా పై నుంచి అధికారులు విచ్చేస్తూ ఉంటారు. అలాగే మరో ముఖ్య విషయం ఏంటంటే గ్రామంలోని పెద్దలందరూ కూడా పాఠశాలని అన్ని విధాలా డెవలప్ చేయాలని కంకణం కట్టుకున్నారు. అటు అనాకోడేరు, ఏలంపూడి, మరి కొమరాడ గ్రామంలోని పెద్దలందరూ కూడా మా పాఠశాలకి మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు వచ్చి వారి యొక్క సహాయ సహకారాలు అందజేస్తున్నారు. రాబోయే కాలంలో మరి జిల్లాలోనే చక్కని మోడల్ స్కూల్గా మీరు దీన్ని చూడబోతున్నారు. తప్పనిసరిగా మిమ్మల్ని కోరేది ఏంటంటే మీ పిల్లలందరినీ మా దగ్గరికి పంపించండి, వారిలో ఖచ్చితంగా మీరు ఇంప్రూవ్మెంట్ చూస్తారు అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి మరి పాస్టర్ గారికి, పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ నేను విరమిస్తున్నాను.
కొత్త హెచ్ఎం గారు వచ్చారండి. ఆయన పేరు సి భగవాన్ రాజు గారు.
వచ్చిన మాస్టర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మరి మాస్టరు మేము చేస్తున్నది ఉద్యోగం కాదు, సేవ అని చెప్పారు. నాకు ఎంతో సంతోషమైంది. సేవ అంటే మరి హృదయపూర్వకంగా స్వచ్ఛంద మనసు, స్వచ్ఛమైన మనసుతో చేసేది. అంటే మనం ఎలా ఉన్నామో ఎదుటివారు కూడా అలా బాగుపడాలనే ఉద్దేశంతో చేసేదే స్వచ్ఛమైన సేవ అంటారు. కానీ నేను మాస్టర్ల గురించి కొన్ని చెప్పాలండి. గతంలో నేను చదువుకునేటప్పుడు నేను చాలా కలలు కన్నాను. చదువుకుని మాస్టర్ని అవ్వాలని నేను కలకన్నాను. అయితే మాకు ఒక మాస్టర్ ఉండేవారు మా చిన్నప్పుడు. ఈ చర్చిలోనే బడి జరిగేది, ఈ చర్చిలోనే బడి జరిగేది. సాహిబ్ గారు మహమ్మద్దీన్ మాస్టర్ అని ఆయన చాలా చక్కగా పాఠాలు చెప్పేవారు.
ఏంటి సార్ ఇది? ఏంటి సార్ ఇది?
ఈ రోజుని నేను ఇంగ్లీష్లో సంతకం చేస్తానంటే నాలుగో తరగతి చదివాను ఆ రోజుని.
నాయకోట ఏంటా? ఏంటి సార్ అని చూస్తున్నారు?
ఆ రోజున ఆ మహమ్మద్ మాస్టర్ చెప్పిన పాఠాలే ఈ రోజుకి మా గుండెల్లో, మా పౌలు వీళ్ళందరూ మా ఏజ్ వాళ్ళు చాలామంది ఉన్నారు, మాకు ఇప్పటికీ కూడా జ్ఞాపకం ఉన్నాయి.
నాకు అర్థం డైలీ చెప్పాను.
కానీ కొంతమంది మాస్టర్లు ఉన్నారు. మా అమ్మ ఏం చేసిందంటే ఇక్కడ చదివించలేక నన్ను బీసీ హాస్టల్లో మరి యూపీ స్కూల్లో భీమవరం జాయిన్ చేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతో కష్టపడి హాస్టల్లో జాయిన్ చేస్తే అక్కడ మాస్టర్లు ఏం చేశారంటే నాలుగో తరగతి పిల్లలకి బోర్డు మీద రాసేసి మీరు చదువుకోండి, మీరు రాసుకోండి అని చెప్తే ఏం అర్థమవుతుందండి? అర్థమవకుండా ఆవిడేమో ఆ మాస్టర్ కుర్చీలో కూర్చుని నిద్ర అయ్యేవాడు. నేను నెల రెండు నెలలు చూశాను, నాకేం అర్థమయ్యేది కాదు. నేను ఎంతో చదువుకోవాలి, కష్టపడాలి అనుకుంటే ఈ మాస్టర్లు చెప్పకపోవడం వల్ల నేను పాడైపోయారు, హాస్టల్లోంచి పారిపోయి వచ్చేసారు. పారిపోయి వచ్చేస్తే మా అమ్మ నాన్న ఏం చేశారు, బాల్యదానం పెట్టారు. మరి ఇలాగ ఎంతోమంది పిల్లలు మాస్టర్ల వల్ల పాడైపోతున్నారు. ఉద్యోగం అంటే ఉద్యోగరీత్యా చేస్తున్నారు కానీ ఒక స్వచ్ఛమైన భావంతో స్వచ్ఛంద సేవగా చేయాలని సేవ అనే భావం మరి మాస్టర్ నోట వినటం నాకు ఎంతో సంతోషమైంది. అలా స్వచ్ఛందమైన సేవతో మన పిల్లల్నే ఇప్పుడు నేను అంటున్నానండి, మాస్టర్ బాధపడకండి, ప్రతి గవర్నమెంట్ టీచర్లు వారి పిల్లలు ఎక్కడ చదివిస్తున్నారండి? మంచి మంచి కాన్వెంట్లు, గొప్ప కాన్వెంట్లు చదివిస్తున్నారు. మరి అలాంటప్పుడు మీరు మాస్టర్ అని మీరు మీ పిల్లల్ని మీ స్కూల్లో ఎందుకు జాయిన్ చేయరు అంటే మీరు సరిగా చెప్పట్లేదనే కదా అర్థం.
మంచి పాయింట్ అండి, మంచి పాయింట్ అండి అది.
మీరు సరిగా చెప్పుంటే మీ పిల్లలు కూడా స్కూల్లో జాయిన్ చేసుకుంటారు కదా. అలాంటి హృదయ భావంతో ఎదటి వారి పిల్లలు కూడా బాగుపడాలని గవర్నమెంట్ వారు ఎన్నో స్పెషాలిటీస్ ఇస్తున్నారు, లక్షల్లో జీతాలు ఇస్తున్నారు. లక్షల్లో జీతాలు తీసుకుని మన జీతాలు న్యాయం చేస్తున్నాము. ఒక కూలివాడిని నేను మాస్టర్కి చాలామంది మాస్టర్లు పనులు చేశానండి. నేను తాపి మేస్త్రిని, బోల్డు బిల్డింగ్ కట్టాను. వారు అనే మాటలు ఏంటంటే, మేము కష్టపడి చేసిన సంపాదన ఇది, మీరు సరిగా చేయకపోతే మీ దగ్గర నిలబడదండి ఈ డబ్బులు అనేవారు. మీరు కష్టపడి కుర్చీలో కూర్చొని సంపాదించి మీరు కష్టపడి పనిచేసిన వాడికి డబ్బులు ఇవ్వకపోతే మరి మీ దగ్గర చదువుకునే పిల్లలకి ఎంతమంది ఉపయోగపడ్డారో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి కదా. మీరు చదువు చెప్తున్నారు, మీరు లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారు, మీ దగ్గర చదువుకున్న పిల్లలు ఎంతమంది దేశానికి ఉపయోగపడగలరు, మీరు విజేతలు అయ్యారు, వారు గొప్పవారు అయ్యారని ఆలోచించి చెప్పాలి కదా. మీ అసలు మాస్టర్లు అనే ఉద్యోగం ఈ దేశంలోనే గొప్పది. అసలు ఈ దేశం బాగుపడాలన్నా చెడిపోవాలన్నా మాస్టర్ చేతిలోనే ఉంది. మాస్టర్లు చదువు విద్య అంటే ఏంటంటే చాలా గొప్పదండి. విద్య లేనివాడు వింత పామరుడు, అంటే పశువుతో సమానం. అలాంటి పశువుల్ని మరి గొప్పవారిగా చేసేది ఎవరండి? మాస్టర్లే. స్వచ్ఛందమైన సేవ ఇది, ఉద్యోగం కాదు. మరి అలాంటి మనసుతో మాస్టర్లు మాట్లాడినందుకు అంత మనసుతో మన హై స్కూల్ని తీర్చిదిద్దాలని, మరి నిజంగా ఇంత మంచి మాస్టర్లు మన స్కూల్కి వచ్చినందుకు మరి మనం సంతోషించాలి. మన పిల్లలు కూడా పంపించండి, శుభ్రంగా చదువుకోండి. మాస్టర్లు నిజంగా స్వచ్ఛంద సేవ చేసిన ఉద్యోగం ఉద్యోగమే, ఉద్యోగాన్ని సేవగా భావించడం అది చాలా గొప్ప మనసు ఉంటేనే కానీ అలాంటి ఆలోచన రాదు. అలాంటి ఆలోచన ప్రతి మాస్టర్లోనూ ఉండాలి. ప్రతి పిల్లలు కూడా మన పిల్లలతో సమానంగా వాళ్ళు కూడా చదువుకోవాలని ఆలోచన కలిగి మాస్టర్లు చదువు చెప్తే మరి దేశం ఎంతో బాగుపడుతుంది, పిల్లలు ఎంతోమంది ప్రయోజకులు అవుతారు. కొంతమంది ప్రయోజకులు అవ్వాలని ఉద్దేశం ఉన్నా కానీ వాళ్ళ ఆలోచన ఉన్నా కానీ ఈ మాస్టర్ చదువు సరిగ్గా చెప్పకపోవడం వల్ల పిల్లలు పాడైపోతున్నారు. నేను కూడా అలాంటి బాధ్యతని కాబట్టి మాస్టర్లు స్వచ్ఛంద సేవగా భావించి మరి గొప్ప ఈ దేశాన్ని గొప్ప ప్రద ప్రగతి పథంలో నడపబడాలంటే మాస్టర్లదే ప్రథమ ఫలం, ప్రథమ చేయి మాస్టర్లదే. ఒక కలెక్టర్ అవ్వాలన్నా, ఒక ఆఫీసర్ అవ్వాలన్నా, ఎంత గొప్పవాళ్ళన్నా ఎక్కడి నుంచి వెళ్ళాలండి? మాస్టర్ దగ్గర నుంచే వెళ్ళాలి. కాబట్టి ఇంత గొప్ప ఉద్యోగం చేసినందుకు మీరు చాలా గొప్ప అదృష్టవంతులు. కాబట్టి అది గొప్ప అదృష్టాన్ని దేశానికి ప్రజలకు ఉపయోగపడేలా చేస్తే మరి పిల్లలు కూడా దేశం కూడా బాగుపడుతుందని మాస్టర్ హృదయపూర్వక నమస్కారం చేస్తాను.
Thank you sir. ఒకసారి ప్రేమరాజు గారు, సాయి మాణిక్యాలరావు ఒక్క నిమిషం.
ఎందుకండి?
అందరికీ నమస్కారం అండి. ఈ స్కూల్లో కొత్తగా పాత హెడ్ మాస్టర్ గారు రిటైర్ అయిపోయి భగవాన్ రాజు గారు కొత్తగా హెడ్ మాస్టర్ గారు వచ్చారండి. ఆయన వెంప స్కూల్లో పనిచేసేవారు ఇదివరకు. ఆ వెంప స్కూల్ని మన జిల్లాలోనే ఫస్ట్ ప్రైజ్ వచ్చేలాగా ఒక మోడల్ స్కూల్గా తీర్చిదిద్దారండి భగవాన్ రాజు గారు.
సాలి మాణిక్యాలరావు రాజకీయ నాయకుడు.
ఆయన వచ్చిన వెంటనే మేము వెళ్ళి కలిసామండి. కలిసి సార్ ఏంటి మా స్కూల్ పరిస్థితి ఏంటి, మీ పరిస్థితి ఏంటి అని అడిగితే, సార్ మీరు నాకు సహకరించండి, నేను చేయవలసిందంతా చేస్తాను, మళ్ళీ మండలంలో మన స్కూల్ మొట్టమొదటి స్థానం తెప్పించే బాధ్యత నాదని చెప్పి చెప్పేశారండి.
మొన్న లేదు లేదు. చెప్తే చేస్తాను, చెప్తే చేస్తానండి. మొన్నే కదండి అధికారంలోకి వచ్చింది పార్టీ, ఇప్పుడే స్టార్ట్
సరే వారు అన్నట్టుగానే మరి ఏం చేయాలి సార్ అని అడిగామండి మేము వెళ్ళి. మన అనాగూడూరు గ్రామంలో పెద్దలు కానీ మనం కానీ వెళ్ళి అడిగితే, ముందు అర్జెంటుగా స్కూల్ గ్రౌండు ఈ పిచ్చి మొక్కలు ఏమీ లేకుండా చేసేయాలని చెప్తే అవన్నీ స్వచ్ఛందంగా మనం మనుషులు పెట్టి ఏ మొక్క కానీ పిచ్చి మొక్క కానీ డొంక కానీ లేకుండా పూర్తిగా శుభ్రంగా చేసేసి చూపించాం.
జనసేన.
మన స్కూల్లో చదివే పిల్లలకు తెలుస్తుంది, వాళ్ళని అడగండి. దాంతోపాటుగా మనకి ప్రభుత్వం ఎన్నో ఇస్తున్నారు సార్ చెప్పారు, అవన్నీ వినియోగించుకుంటూ మన పిల్లల్ని ఎంతో డబ్బులు పెట్టి